హలో నమస్తే, నేను మీ లత ఫ్రమ్ కాకినాడ. ఈరోజు టాపిక్ ఏంటంటే సమ్మర్ నుంచి మన ఐస్ ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అంటే, ఈ సమ్మర్లో ఏమవుతుంది, ఈ విపరీతమైన ఎండల వల్ల, టెంపరేచర్స్ వల్ల కళ్ళల్లో ఉండే తేమ తగ్గుతుంది, అంటే డ్రై అయిపోతాయి ఐస్. సో డ్రై అయితే మనకి ఇరిటేషన్స్, ఇచ్చింగ్, అదే మంటలు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. సో దాని నుంచి మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఐస్ డ్రై అవ్వకుండా ఉంటుంది. సో అవి ఎలాంటి జాగ్రత్తలు అంటే, ఇంట్లో ఉన్నప్పుడు మనం పెద్దగా తీసుకోవాల్సినవి ఏమీ ఉండవు. సో బయటకు వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా dark goggles, 100% UV protectors glasses పెట్టుకొని వెళ్ళాలి. అంటే ఇలాంటి డార్క్ గాగిల్స్ పెట్టుకోవాలి. అలాగే దీంతోపాటు మీరు అవుటింగ్స్ అది వెళ్తూ ఉంటారు, అంటే టూర్స్ అవి హాలిడేస్ కాబట్టి. సో అలాంటప్పుడు ఆర్టిఫిషియల్ టీయర్స్ కూడా మీతో పాటు క్యారీ చేయండి. డ్రైగా అనిపించినా, పొడి బారిపోయినట్టు అనిపించినా వన్ డ్రాప్ వేసుకొని కాసేపు రిలాక్స్ అయితే సరిపోతుంది. అలాగనే ఇలా ఆల్ అరౌండ్ కవర్ చేసే హ్యాట్స్ ఉంటాయి, అంటే కంటి మీదకి షేడ్ పడుతుంది అనమాట, షేడ్. దానివల్ల కళ్ళలోకి ఈ సన్లైట్ అనేది వెళ్లకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. సో అలాంటి హ్యాట్స్ వాడటం మీకు చాలా మంచిది, చాలా హెల్ప్ అవుతుంది. దాంతోపాటు ఈ వాటర్ గేమ్స్ ఆడుతూ ఉంటారు, అలాగే స్విమ్మింగ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా స్విమ్మింగ్ గాగుల్స్ ఉండాలి. స్విమ్మింగ్ చేసిన తర్వాత ఆర్టిఫిషియల్ టీయర్స్ వేసుకోండి, ఐలో ఇబ్బంది ఏమీ రాకుండా ఉంటుంది. కాంటాక్ట్ లెన్స్ వాడేవాళ్ళు ఖచ్చితంగా ఆల్టర్నేటివ్ పెయిర్, ఆల్టర్నేటివ్ బాక్స్ కూడా మీతో పాటు తీసుకువెళ్ళటం చాలా మంచిది. హైడ్రేట్ అవుతూ ఉండండి, అంటే వాటర్, ప్లెంటీ ఆఫ్ వాటర్ బాగా తీసుకోవాలి. అంటే పర్ డేకి మోర్ దెన్ 3 లీటర్స్ తీసుకోవడం చాలా అవసరం. హైడ్రేట్ అయ్యే ఫ్రూట్స్ తీసుకోండి, వాటర్ మిలన్, మస్క్ మిలన్, ఇలా సిట్రస్ ఫ్రూట్స్, కొన్ని రకాల అయిన పళ్ళు తీసుకోవటం మీకు చాలా అవసరం. దీంతోపాటు చాలామంది ఇంట్లో ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే, ఎక్సెస్ ఎయిర్ అంటే స్టాండ్ ఫ్యాన్స్ ఉంటాయి, అలాంటప్పుడు వెళ్ళి పిల్లలు కానీ కొంతమంది ఎక్కువ ఇలా ఫేస్ పెడుతూ ఉంటారు. దానివల్ల కళ్ళలోకి ఎక్సెస్ ఎయిర్ వెళ్ళి కళ్ళలో ఉండే తేమ త్వరగా ఆరిపోతుంది, అంటే డ్రై అయిపోతాయి. సో అలా చేయొద్దు. అలా ఎక్సెస్ ఏసీ ఎయిర్ కళ్ళల్లోకి రాకుండా చూసుకోండి. ఇలా ప్రొటెక్ట్ చేసుకుంటే మీ కళ్ళు చాలా భద్రంగా ఉంటాయి. Thank you.